మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ దుండిగల్ మున్సిపల్ పరిధి గండిమైసమ్మ చౌరస్తాలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ధర్నాలు చేపట్టారు. బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ సీట్ల కోసం కేటాయింపులో ముదిరాజులకు అన్యాయం జరిగిందని ఫైర్ అయ్యారు. ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలి, కేసీఆర్ ఖబర్దార్ అంటూ నినాదాలు చేశారు. గండిమైసమ్మ చౌరస్తాలో మానవహారం చేసి బైఠాయించారు. పోలీసులు జోక్యం చేసుకుని వారికి నచ్చజెప్పడంతో ధర్నా ముగించారు.
Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రకటించిన 115 సీట్లలో ఒక్క సీటు కూడా ముదిరాజుకు కేటాయించకపోవడం ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే, మరి ఈనాడు రాష్ట్రంలో ముదిరాజులు గ్రామ గ్రామాన ఒక్కొక్క ఊర్ర ఊర్రే ముదిరాజులు ఉన్నారు, ఒక్కొక్క ఊర్రే వేరే కులస్తులే లేరు. ఆ రకంగా 60 లక్షలు ఉన్న ముదిరాజులను విస్మరించి మీకు మరి ఈనాడు టికెట్ ఇవ్వకపోవడము బీఆర్ఎస్ పార్టీ దురదృష్టం చేసుకున్న విధంగానే ఉంటది. మరి ఇప్పటికైనా గుర్తించి పునరాలోచన చేసి ముఖ్యమంత్రి వర్యులు మాకు కనీసమైన ఒక 10 సీట్లు కేటాయించినట్టయితే తప్పకుండా ఈ యొక్క బీఆర్ఎస్ లో ఉన్న ముదిరాజులందరూ కూడా మరి ఆనాడు ఉద్యమంలో చేపట్టి ఉద్యమంలో ముందుండి కొట్లాడిన వాళ్ళు ముదిరాజులే. మరి పోలీసు కిష్టయ్య కూడా మరి ముదిరాజే, ముదిరాజు బిడ్డనే. ఆ రకంగా మరి తెలంగాణ ఉద్యమంలో అసలు వాసిన పోలీసు కిష్టయ్య సాక్షిగా మేము చెప్తున్నాం, ఈనాడు మరి ముదిరాజులకు నువ్వు 10 సీట్లు కూడా మళ్ళా ఆలోచన చేయకపోతే బీఆర్ఎస్ పార్టీకి ముక్కుముడిగా రాజీనామా చేసి మరి బుద్ధి చెప్పే విధంగా ముదిరాజులు ముందుకు పోతారని సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
జనాభా ప్రాతిపదికన మాకు సీట్లు కావాలని మేము అడుగుతా ఉన్నాం. మా బిడ్డలు గిట్ట ముదిరాజు బిడ్డలు తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కిష్టన్న గాని మేము రక్తం దారపోసి మా ప్రాణాలు అర్పించి తెలంగాణ కోసం పనిచేసినాం. మేమందరం గిట్ట ఉద్యమంలో మీ తోడు మీడున్నాం. అలాంటి బిడ్డల్ని మీరు విస్మరించి నాడు ఒక్క టికెట్ గిట్ట కేటాయించకపోవడం, మా దాంట్లో ఖర్చు పెట్టిన పిల్లలు లేరా? మా దాంట్లో ముదిరాజు బిడ్డలు లేరా? పోటీ చేయడానికి అర్హులు లేరా? మాకే అర్హత లేదు. ఉద్యమంలో మేము పనికొస్తాం, సీట్లు ఎమ్మెల్యేగా సీట్లు పోటీ చేయడానికి మేము పనికిరామా? ఉదాహరణకు పటాన్చెరులో ఒక నీలం మధు ఉన్నాడు. ఆ నీలం మధు ముదిరాజు బహుజన బిడ్డ, ముదిరాజు బిడ్డ, ఆయన సీట్ కేటాయించండి. అలాగే ఒక 5 నుంచి 10 సీట్లు కేటాయించినట్టే మీరు ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. ఎందుకంటే బీఫామ్ పంపిణీ చేయలేరు, ఓన్లీ మీరు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఎందుకో ఎన్నో కోర్టు కేసులలో ఉన్న ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళందరినీ పునరాలోచించి మాకు 5 నుంచి 10 ముదిరాజులకు 5 నుంచి 10 ఎమ్మెల్యే సీట్లు కేటాయించి మా కులాన్ని మీరు గౌరవించినట్టయితే మా యొక్క 60 లక్షల జనాభా ఉన్నటువంటి ముదిరాజుల ఓట్లేస్తేనే ఎమ్మెల్యేలు గెలుస్తారు. మేము ఒకవేళ మీకు అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం. ఈ ధర్నా నుంచి, ఈ యొక్క సభ నుంచి మీకు ఇప్పటికైనా పునరాలోచించుకోవాలి. మాకు ముదిరాజులకు సీటు కేటాయించి మాకు కేటాయించినట్టయితే మా మద్దతు మీకు ఉంటుంది. లేకపోతే భవిష్యత్తులో మేము మేము అసలు మీ ముదిరాజులకు మొత్తం అన్ని నియోజకవర్గాలు పర్యటించి ముదిరాజుల వారు గిట ఓటేది బీఆర్ఎస్ పార్టీ కనుక తీర్మానాలు చేస్తాం.
జరగబోయే శాసనసభ ఎన్నికల్లో 60 లక్షల జనాభా గల ముదిరాజులకు ఒక్క టికెట్ ఇవ్వకపోవడం, మేము టీఆర్ఎస్ పార్టీలో ఉండి ప్రతిపక్షాలతో హేళనగా ఉన్నాం. ఏ అధికారిని అడిగినా, ఏ ప్రతిపక్ష నాయకుని దగ్గరైనా మమ్మల్ని హేళనగా చూస్తున్నారు. ఇకనైనా ముఖ్యమంత్రి స్పందించి పునరాలోచన చేసి 5 నుంచి 10 సీట్లు ఇచ్చినట్టయితేనే మేము టీఆర్ఎస్ జెండా కప్పుకొని ప్రజల్లో తిరిగే అవకాశం ఉంది. లేకుంటే ఈ జెండాలు పక్క పడేసి మేము ఇంట్లో రాజకీయ సన్యాసం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇకనైనా పునర్పరిశీలించాలని అధిష్టానాన్ని మేము హెచ్చరిస్తున్నాం.